సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు అమృత ఆర్గానిక్ రైతు సేవా కేంద్రం వారి నమస్కారం. ఈరోజు మనం తీసుకుంటున్న టాపిక్ సోలార్ ట్రాప్. ఈ సోలార్ ట్రాప్ అనేది ఏంటి, అది మనకి పంటల్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సోలార్ ట్రాప్ అనేది సౌరశక్తి మీద పనిచేస్తుంది. ఇది సౌరశక్తితో ఛార్జింగ్ అయ్యి నైట్ టైం పంటలో లైటింగ్ ఇవ్వటం వల్ల ఆ వెలుతురికి ఆ ఆ పరిధిలో ఉన్న పురుగులన్నింటినీ ఆకర్షించి ఈ ట్రాప్ అనేది ఉపయోగపడుతుంది. ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే, ఇది అన్ని రకాల కూరగాయ పంటల్లో కానీ, మాగాళ్ళలో కానివ్వండి, మరియు మెట్ట పైర్లలో అన్నింటిలో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ టబ్లో వాటర్ పోసుకొని దాంట్లో కొంత మేరకు షాంపూ వాటరు కలిపి ఈ టబ్లో వాటర్ పోసుకొని ఈ లైటింగ్ అనేది ఆన్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఛార్జింగ్ అవుతుంది. ఈ ఛార్జింగ్ యొక్క capacity six to eight hours ఉంటుంది కాబట్టి మనం సాయంత్రం ఆరు గంటల టయానికి ఆటోమేటిక్గా సెన్సార్ సిస్టమ్ ద్వారా ఎప్పుడైతే మనకి సూర్యరశ్మి ఆగిపోతుందో, లైట్ ఫెయిల్ అవుతుందో, ఈ సోలార్ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఇది ఆన్ ఆన్ అయిన తర్వాత ఒక సిక్స్ అవర్స్ అంటే మిడ్ నైట్ వరకు కూడా ఇది పనిచేస్తుంది. ఈ మిడ్ నైట్ వరకు ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మనకి తెల్లవారుజామున పంటకి ఉపయోగపడే మిత్ర పురుగులకి హాని చేయకూడదనే ఒక ఉద్దేశంతోనే దీన్ని మిడ్ నైట్ వరకే పనిచేసే విధంగా కంపెనీ వాళ్ళు సెన్సార్ సిస్టాన్ని యాక్టివేట్ చేశారు. సో ప్రతి రైతు కూడా అన్ని రకాల పురుగుల నుండి, దోమల నుండి, చిలకల నుండి పంటకి పురుగు మందుల అవసరం లేకుండా పంట నష్టం జరిగే దోమల్ని, పురుగుల్ని అరికట్టాలంటే ఈ సోలార్ ట్రాప్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది దీంట్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇది బేసిక్ మోడలు, దీంతోపాటు stand model, three legs model అని చెప్పేసి మూడు మోడల్స్ ఉన్నాయి. మార్కెట్లో ఈ బేసిక్ మోడల్ అనేది రైతుకు అందుబాటు రేట్లో ఉంది. ఇది అన్ని ప్రాంతాలకు, ఏపీ తెలంగాణలో అన్ని ఏరియాలకు కూడా మేము డోర్ డెలివరీ ఇస్తున్నాం. ఇది ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్. ట్రాప్స్లో ఇది ఒకటి, మనం స్టిక్కీ ట్రాప్స్ చూసాము, ఫెర్మోన్ ట్రాప్స్ చూసాము. ఇది లైట్ ద్వారా పురుగులను అరికట్టే ట్రాప్, సోలార్ ట్రాప్లో ఇది ఒక పద్ధతి. కాబట్టి ప్రతి రైతుకి అందుబాటు రేటులో ఎలాంటి పంటకి నష్టం జరగకుండా, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మిద్దె తోట వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు కానీ, సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు కానీ, లేదా వాణిజ్య పంటల్లో కెమికల్స్ తగ్గించుకోవాలనుకునే వాళ్ళు కానీ అందరూ కూడా ఈ సోలార్ ట్రాప్స్ని వాడుకోవచ్చు. ఈ సోలార్ ట్రాప్లో ఈ బేసిక్ మోడల్ అనేది మేము ఏపీ తెలంగాణలో అందరికీ కూడా అందుబాటు రేట్లో డెలివరీ చేస్తున్నాం. మీరు కనుక ఆర్డర్ చేయాలనుకుంటే మా స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేస్తే మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే ఏపీ తెలంగాణ అన్ని ప్రాంతాలకు కూడా డోర్ డెలివరీ చేయగలుగుతాం. నమస్కారం.